మేడ్చల్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ విజయకేతనం ఎగురవేసిన సందర్భంగా శామీర్పేట మండలం Aliabad X road CMR convention హాల్లో జరిగిన విజయోత్సవ సభ, కృతజ్ఞత సభ కార్యక్రమంలో మాజీ మంత్రివర్యులు MLA చామకూర మల్లారెడ్డి, మాజీ మంత్రివర్యులు MLA జగదీష్ రెడ్డితో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ యువ నాయకులు doctor Bhadrareddy, municipality chairman Rajeswararao, DCMS vice chairman Madhukar Reddy, ఎంపీపీలు ఎల్లుబాయ్ బాబు, హారిక మురళీగౌడ్, జడ్పీటీసీ అనిత లాలయ్య, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, మూడుచింతలపల్లి శామీర్పేట్ మండలం సర్పంచ్లు, వార్డు సభ్యులు, మండల పార్టీ అధ్యక్షులు సుదర్శన్, మల్లేష్ గౌడ్, మున్సిపాలిటీ పార్టీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, మూడుచింతలపల్లి శామీర్పేట్ మండలం తుంకుంట మున్సిపాలిటీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేదిక మీద ఉన్న యొక్క టీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారం చేస్తాం. ఈరోజు ఇంత బ్రహ్మాండంగా అవతల గవర్నమెంట్ ఫామ్ చేసి కాంగ్రెస్ పార్టీ కొన్ని అనువని కారణంలో అధికారంలోకి వచ్చినా ఆ ఉత్సాహము, ఆ ఉల్లాసము ఆ పార్టీలో ఎక్కడ కూడా కనిపించడం లేదు. కారణం కేవలం మేడ్చల్. ఈరోజు ప్రతి గ్రామంలో కూడా ఎక్కడ కూడా ధైర్యంగా గుండె మీద చేసి మాకు మా మంత్రిగా మాజీ మంత్రి గారు శాసనసభ్యులు మల్లారెడ్డి గారు ఏ కష్టం వచ్చినా ఏ ఇష్టం వచ్చినా కూడా మాకు అండగా ఉండి మాకు నిలబడతానని చెప్పి ఒక సంకల్పంతో ప్రతి ఒక్క కార్యకర్త గుండె మీద చేసుకొని చెప్పాలి. చాలా చాలా మంది చాలా అవాకులు చెవాకులు పేలుతున్నారు. కారణం ఒకటే సార్, చిన్న చిన్న విషయాలు కూడా గ్రామాలలో ఓడిపోయిన క్యాండిడేట్ ఏదైతే ఉండో మన యాదవ్ గారు అక్కడ సెక్రటరీ ఎక్కడికక్కడ మండల లెవెల్లో ఒక ధర్నా కార్యక్రమాలు చేయాలని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను సార్. ఈరోజు ఏ గ్రామంలో ఏడైనా టీఆర్ఎస్ పార్టీ నుంచి మంత్రి గారికి అఖండమైన మెజార్టీ తెచ్చి కష్టాలను ఇష్టాలకు ఓదార్చి కరెక్ట్గా పనిచేసిన నాయకులను టార్గెట్ చేసి నువ్వు అది చేస్తున్నావు ఇది చేస్తున్నావు అని చెప్పి పనికి మాలిన పంచాయతీలు తీసుకొచ్చి కూడా ఈ రకంగా కార్యకర్తలను భయభ్రాంతులకు చేస్తున్నారు. కాబట్టి మీరు ధైర్యంగా ఉంటే మేము ధైర్యంగా మాకు మీరు ధైర్యాన్ని ఇవ్వాలి సార్, మేము ముందుకు పోతాం. రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో కూడా పార్టీకి విజయాన్ని చేకూర్చి రాబోయే 5 సంవత్సరాలలో మన మేడ్చల్ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో కూడా ఎక్కడ లేని విధంగా ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో మాజీ మంత్రి గారి అండదండలతోటి కార్యకర్తలు సంతోషంగా ఉండాలనే ఒక మెసేజ్ రాష్ట్ర వ్యాప్తంగా పంపించాలని చెప్పి సభాముఖంగా కోరుతున్నాం.
రేపు ప్రజలు ఇంటి ముందర కూర్చుంటారు, వచ్చి చేయలేనివి, సాధ్యం చేయలేనివి, అమలు చేయలేనివి చెప్పకూడదు మనం అని చెప్పి ఒక పద్ధతిగా ఆలోచించే నాయకుడు మన నాయకుడు. మన వాళ్ళు కూడా ఇంకా చాలా హామీ ఇవ్వాలని చెప్పి ఒత్తిడి పెట్టిండ్రు. పెట్టినా చేయలేనివి, సాధ్యం కానివి మనం ఒప్పుకోకూడదు ఎప్పుడైనా. కావాలంటే ప్రజలు ఇష్టం లేకపోతే ఒకసారి రెస్ట్ తీసుకుందాం, తప్పులేదు. కానీ చేయలేనివి ఎప్పుడు కూడా ఇవ్వకూడదు ఒక రాజకీయ నాయకుడు అని చెప్పి, ప్రజల్ని మోసం చేసే పద్ధతుల్లో హామీలు ఇవ్వకూడదు అని చెప్పి బలంగా నమ్మే నాయకుడు మన నాయకుడు కేసీఆర్. అందుకనే ఈ 420 గాలలాగా మనం 420 హామీలు ఇవ్వలేం. ఏం జరుగుతుంది ఇవాళ? బొక్క బోర్ల పడ్డారు మొదటి అసెంబ్లీలోనే. వాస్తవానికి మన నాయకుడు కేసీఆర్ గారు మాకందరం కూడా పిలిచి, మీరు తొందరపడి ప్రభుత్వం పైన ఎటువంటి విమర్శలు చేయకండి, వాళ్ళకి అవకాశం ఇవ్వండి, కుదురుకోనివ్వండి, 3 నెలలు కాకపోతే 6 నెలలు ఓపిక పడదాం, ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే అప్పుడు నిలబెడదాం, అప్పుడు గల్లా పడదాం, కానీ మీరు మాత్రం తొందరపడొద్దు అని చెప్పారు మాకు. మేమందరం కూడా అదే భావనతో ఉన్నాం అసెంబ్లీలో. వాళ్ళే వచ్చి 100 రోజులు కావాలని అడిగారు. 9వ తారీఖే ఇస్తాం, ఎవరైనా లోన్ లేని వాళ్ళు ఉంటే, రుణమాఫీ అయిన వాళ్ళు ఉంటే మళ్ళీ ఎంబడే పోయి తెచ్చుకోండి బ్యాంకుకు, 2 లక్షల మాఫీ మా సోనియమ్మ పుట్టినరోజు నాడు ఆమె ఇచ్చిపోతుంది అని చెప్పిండ్రు. రైతు బంధు వేయడానికి సిద్ధపడితే 3 రోజుల ముందర మనం ఎన్నికల కమిషన్కు అప్పీల్ చేయడమే కాకుండా ఆపమని, రైతులారా ఇప్పుడేం తీసుకోవద్దు, మీరు 10,000కు 9 నాడు చూడండి 15,000 ఎమ్మటి ఇస్తామని చెప్పి మాట్లాడారు. ఒకటి ఒకటి అన్ని హామీలు ఇట్లా ఇచ్చుకుంటూ పోయిండ్రు. సరే, అయినా మనం తెల్లారి మళ్ళీ మాట మార్చి 100 రోజులు కావాలని అడిగిండ్రు. 100 రోజులైనా ఆగుదాం, మేము ఆల్రెడీ కేసీఆర్ 200 రోజులు ఆగమని చెప్పిండు, మీరు 100 అడిగారు కదా సరే అని అనుకున్నాం. తెల్లవారి మొదలు పెట్టగానే అర్థమైంది, పుస్తకం ముందర పెట్టుకుంటే బర్రకానికి పోయిన వాళ్ళ ముందర పుస్తకం పెడితే ఏమవుతుందో వాళ్ళ పని కూడా గంతే అయింది. పరిపాలన చేయడానికి ఏమి అర్థం కావట్లేదు, వాడి చేతగాంతనాన్ని మన మీద పడేద్దాం అనుకున్నాడు. దాని కొరకు మన మీద ఏదో వంకబెట్టడం కొరకు అసెంబ్లీ పెట్టి ఏదో దీంట్లో ఇది అప్పయింది, దాంట్లో అది అప్పయింది.
లోకల్ బాడీ ఎలక్షన్స్ ఆ కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టేటట్టు కనిపిస్తలేదు. వాళ్ళని చూస్తే ధైర్యం లేదు. వాళ్ళు ఏదో బుల్చిపులా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, గద్దె మీద కూర్చున్నారు, కానీ ప్రభుత్వం పరిపాలించే సత్తా వాళ్ళకి లేదన్న, వాళ్ళకి చెడగొడుతుర్రన్న వాళ్ళు. మన సీఎం కేసీఆర్ గారు 10 ఏళ్ళు కళ్ళల్లో ఒత్తులేసుకొని రాష్ట్రాన్ని దేశంలోనే నంబర్ 1 రాష్ట్రంగా అభివృద్ధి చేసిండన్న, ఒక ఆదర్శ రాష్ట్రంగా తయారు చేసిండన్న మన సీఎం కేసీఆర్. 12,769 గ్రామాలుంటే ప్రతి గ్రామంకు గ్రేవ్ యార్డు, డంపింగ్ యార్డు, మళ్ళీ క్రీడా మైదానం, నర్సరీ, ఇవన్నీ కూడా తాగునీరు, సాగునీరు చేసిన ఘనత మన సీఎం కేసీఆర్ అన్న. దేశంలో ఎక్కడ లేదు మన లెక్క అభివృద్ధి, మన లెక్క రాష్ట్రం, కరెంటు కానీ ఉత్పత్తి కానీ ఇవన్నీ కూడా. మొన్న పంట పండితే అసలు రోడ్లు, గోదాములు, రైస్ మిల్లు సరిపోలేదన్న. 3 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పండించిన ఘనత మన సీఎం కేసీఆర్ అన్న. దేశానికే అన్నం పెట్టే రాష్ట్రాన్ని అన్నపూర్ణ రాష్ట్రంగా తయారు చేసిండు మన కేసీఆర్ గారు మన రాష్ట్రాన్ని. అటువంటి రాష్ట్రాన్ని, అటువంటి మహాత్ముని పట్టుకొని మన మాజీ సీఎంలు నేను 100 మీటర్ల లోతు బొంద పెడతా, నేను అది పెడతా అంటే ఎంత దుర్మార్గం ఇది, ఎంత దౌర్జన్యం. మనల్ని బొంద పెడతాడు, మన కేసీఆర్ని బొంద పెడతాడు, మన బీఆర్ఎస్ పార్టీని బొంద పెడతాడు. మీకు తొందరలే బొంద పెట్టే రోజులు వస్తున్నాయి. మీకు బొంద పెట్టేటోడు ఆడ ఢిల్లీలో ఉన్నాడు. ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మీ బొందలు స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ. మొన్ననే ఢిల్లీలో ఇండియా కూటమిలో ఆఖరికి ముగ్గురు జరిగిపోయారు. ఎవరెవరు జరిగిపోయారు? మమతా బెనర్జీ జరిగిపోయిందా? నితీష్ కుమార్ జరిగిపోయిందా? ఆపు పంజాబ్ సీఎం జరిగిపోయిందా? ఇక ముగ్గురు పోయినాక ఎవరు మిగిలినాడా? రాహుల్ గాంధీ ఒక్కడే ఒక్కడే ఒక్కడే. ఆయన రెండోసారి జోడో యాత్రకు పోతే మిగతా పార్టీలన్నీ జోడో యాత్రకు వెళ్ళిపోయారు. వాళ్ళు 56 ఏళ్ళు పరిపాలించారు కాంగ్రెస్. ఏముద్ధరించిరా? మన తెలంగాణలో మనకంటే ముందు 10 ఏళ్ళు వాళ్ళే ఉన్నారు కదా. ఓ కరెంట్ ఇచ్చిర్రా, ఓ తాగునీరు ఇచ్చిర్రా, ఓ సాగునీరు ఇచ్చిర్రా, ఓ 200 పింఛను ఇచ్చిర్రు వాళ్ళు. పెద్ద పెద్ద మాటలు మాట్లాడి 6 గ్యారంటీలు చెప్పి, పెద్దగా మాయ మాటలు చెప్పి, మోసపూర్తి మాటలు చెప్పి మీరు ప్రభుత్వంలోకి వచ్చిండ్రు. తప్పు లేదు, మేము స్వాగతిస్తున్నాం.
కానీ మీరు 6 గంటలు 420 420 నంబర్ పెట్టుకొని అవన్నీ కూడా చేస్తామని చెప్తున్నారు. మీరు చెయ్యాలంటే ఇయ్యాలంటే మనసులో ఉంటే మీకు 5 నిమిషాల పని కాదు. రైతు బంధు ఎందుకు వేస్తలేవు? అప్పుల పాలు చేసిపోయినారు అంటున్నావు. అప్పుల పాలు కాకపోతే నీకు లంక బిందెలు ఇచ్చిపోతాను. అవన్నీ పంచుకుంటారు ఇక మంత్రులంతా లైన్గా కూర్చొని. అభివృద్ధి చేసినప్పుడు అప్పు కాదా? సెక్రటరియట్ కట్టినప్పుడు అప్పు కాదా? కాళేశ్వరం కడితే అప్పు కాదా? కేంద్రంకి వెళ్ళి వాళ్ళని తెచ్చిచ్చిర్రా కాళేశ్వరానికి? యాదగిరిగుట్ట కడితే డెవలప్మెంట్ కాదా? మన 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 కమాండ్ కంట్రోల్ ఆఫీస్ కడితే ఇది కాదా? ప్రగతి భవన్ కడితే అప్పు కాదా? వీళ్ళకట్ట అప్పు ఉండొద్దట, లంక బిందెలు పెట్టి పోవాలట, వీళ్ళు వచ్చి కూర్చుంటారట, దాబా దాబా చేస్తారు. అరే అంత ఆన్లైన్ సిస్టమ్ చేసినాం, రైతు బంధు పడుతుంది ఆన్లైన్లో. ఏ నువ్వు 10,000 వేస్తాను, మేము 10,000 వేస్తాము, నువ్వు 15,000 కొట్టు, అప్పు చేయి, ఎవడొద్దంటుండి నువ్వు? మేము 2,000 పింఛను ఇచ్చినాం, మీరు 200 ఇస్తే నువ్వు 4,000 ఇస్తాను, ఏ ఆన్లైన్లో. ఇంకా ఆ గ్యారంటీలు ఎందుకు, ఆ అప్లికేషన్లు ఎందుకు, ఆ ఫామ్లు ఎందుకు, ఇదంతా ఎందుకు? ఆన్లైన్లో ఆల్రెడీ డాటా ఉన్నది, ఎంతమందికి పింఛను పోతుందో అంతమందికి వేసేయి 4,000. ఎవడన్నా ఆపుతున్నా నిన్ను? 4,000 వేస్తే ఎవడన్నా ఆపుతుందా? పొద్దున్న దాకా కేసీఆర్ తిడుతుర్రు, కేటీఆర్ తిడుతురా. అరే పింఛన్ కళ్యాణ లక్ష్మి వేస్తున్నాం, ఏయ్ కళ్యాణ లక్ష్మి చెక్ నెంబర్ తులం బంగారం ఇస్తాను, ఏ ఇచ్చేయి.